హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో సహస్రకైతే ఇవాళ లంచ్ బాక్స్లోకి మష్రూమ్ కర్రీ చేద్దామని నిన్నైతే నేను సూపర్ మార్కెట్ నుంచి మష్రూమ్స్ అయితే తీసుకొని వచ్చానండి. ఇవైతే చక్కగా ముందు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని సాల్ట్ కూడా వేసుకొని చక్కగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను అండి. సో ఈ మష్రూమ్ కర్రీలోకి నేనైతే ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మష్రూమ్స్ కట్ చేసుకుంటున్నానండి. ఈ మష్రూమ్స్ కట్ చేస్తుంటే నాకైతే నవ్వు వస్తుంది. ఇప్పుడు ఎన్ని డౌట్లు, చిన్న కట్ చేయాలా, పెద్ద కట్ చేయాలా, చిన్న కట్ చేస్తే తింటారా, పెద్ద కట్ చేస్తే తింటారా పిల్లలు, మళ్ళీ తింటారా లేదా, అబ్బా ఎన్ని డౌట్లోనండి అసలు నాకే నవ్వు వస్తుంది అనమాట. మీకు చెప్తుంటే కూడా నాకు నవ్వు వస్తుంది. సో మష్రూమ్స్ అయితే లాస్ట్కి ఫైనల్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. అంతకుముందు మష్రూమ్ చేశాను కానీ ఎట్లా మష్రూమ్ బిర్యానీ లేకపోతే గ్రేవీలాగా చేశానమాట. సో ఫస్ట్ టైము మా ఫ్రెండ్ చెప్పిందని ఈ రెసిపీ అయితే ట్రై చేశానండి. సో ఇప్పుడైతే ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు మాత్రం వేసుకోవాలి, ఇంకా ఏ వేరే పప్పు గింజలు కూడా వేసుకోకూడదు. సో ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకొని చక్కగా ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మష్రూమ్స్ కూడా వేసేసుకుంటున్నానండి. అప్పుడు మష్రూమ్స్ చూడడానికి భలే ఉన్నాయి కదండి, అసలు జీడిపప్పులా కనిపిస్తున్నాయి అనమాట. నాకు భలే అనిపిస్తుంది, వీడియో చూస్తుంటే కూడా చక్కగా అనిపిస్తుంది. ఇంకా చేసేటప్పుడు దేవుడా దేవుడా కర్రీ బాగా రావాలి, పిల్లలు బాగా తినాలని చెప్పేసి అనుకుంటూ చేస్తూ ఉన్నానండి. ఎందుకంటే అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఈ మష్రూమ్లో అయితే ఉన్నాయండి. ఈ మష్రూమ్లో మెయిన్గా విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది, అలాగే హార్ట్కి కూడా చాలా మంచిదండి. ఇంక ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టేసుకొని నేను నిన్న ఎగ్స్ తీసుకొని వచ్చానండి. ఇవి ఫామ్ ఎగ్స్ అంటారు కదా, వైట్ ఎగ్స్ కాకుండా ఫామ్ ఎగ్స్ అండి. ఒక్కొక్క ఎగ్ 12 రూపీస్ పడింది. సో జనరల్గా అయితే మేము ఇంటి దగ్గర వేరే దగ్గర తీసుకుంటామండి. వాళ్ళ దగ్గర కోళ్ళు అవి కూడా ఉన్నాయి, డైరెక్ట్ కొనుక్కొని వస్తాము. 25 రూపీస్ అలా తీసుకునే వాళ్ళు. అయితే ఇప్పుడు నేను వేరే షాప్లో అయితే తీసుకొని వచ్చానండి. ఈ 12 రూపీస్ తీసుకున్నాడు. నేనైతే ఒక 3 ఎగ్స్ అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దోశల్లోకి అయితే చట్నీ చేస్తున్నాను అండి. పచ్చిపప్పు నేను అంతకుముందు కూడా ఈ రెసిపీ చూపించాను, మన వీడియోస్లో ఉంటుంది. కొద్దిగా బాండీలో ఆయిల్ వేసేసుకొని పచ్చిపప్పు అయితే మగ్గ పెట్టేసుకుంటున్నాను. అంటే మనం పల్లీలతో పుట్నాలతో ఎప్పుడు చేసుకుంటాం కదా, అది కామన్గా ఉంటుంది. ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందని అప్పుడప్పుడు ఇది కూడా చేస్తానండి. ఈ పచ్చిపప్పు కూడా మగ్గిన తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలండి. మా పిల్లలు కారం ఎక్కువ తినరు కదా, అందుకని పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఇడ్లీ పిండి ఉంది, దోశ పిండి ఉంది. ఇడ్లీ వేద్దామా దోశ వేద్దామా లాస్ట్కి ఇడ్లీ అయితే వేసేస్తున్నా అండి. చక్కగా ఇడ్లీ పిండి కూడా పులిసిందనమాట, బాగా పొంగింది. సో ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నాను. నిన్న దోశలు వేసి ఇచ్చాను కదా, మళ్ళీ ఇవాళ కూడా దోశలు వేస్తే బోర్ అవుతుందని ఇడ్లీ అయితే వేసేసానండి. ఇంకా చపాతీ పిండి అయితే కలుపుకున్నాను, రాత్రే కలిపి పెట్టేసుకున్నాను అనమాట.
ఇంకా పొడిపిండి కోసం డబ్బా అయితే తీసేసుకొని పొడిపిండి పైన పెట్టేసేసుకొని చపాతీలు అయితే పాముకుంటున్నానండి. ఈ మష్రూమ్ కర్రీ అనేది అంటే వైట్ రైస్లో కంటే కూడా చపాతీలోకి సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే వైట్ రైస్లో చేసే స్టైల్లో చేయాలంటే, అంటే వైట్ రైస్లో ఒక స్టైల్లో చేయాలి, అలాగే మనం బగారా రైస్ చేసుకుంటాం కదా దాంట్లో ఒక స్టైలు, అలాగే చపాతీలోకి ఒక స్టైల్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేసుకోవాలన్నమాట. అప్పుడే ఆ కర్రీస్ బాగుంటాయి. ఇక మనం ఎలా పడితే అలా చేసి ఎలా పడితే అలా తింటే ఆ టేస్ట్ అయితే రాదండి. సో ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ ప్రొసీజర్లో కూడా మష్రూమ్ కర్రీ చేస్తే మష్రూమ్ ఎక్కువగా ఇంటేక్ అంటే మన కడుపులోకి అయితే ఎక్కువ వెళ్తాయి అనమాట. సో అలా వెజిటేబుల్ ఎక్కువ తీసుకుంటే మంచిదండి. గ్రేవీ స్టైల్ తీసుకుంటే మష్రూమ్ ఎక్కువ తినలేకపోతున్నారు అనమాట. అంటే ఒక 1-2 కంటే ఎక్కువ తినలేరు, అంటే అది గ్రేవీ ఎక్కువగా ఉంటుంది, ముక్కలు తక్కువగా ఉంటాయి కదా. అందుకని ఎలా చేద్దామని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటానండి. ఆ సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా మష్రూమ్స్ కనిపిస్తూ ఉంటాయి. పిల్లలకి ఇంటేక్ ఎక్కువగా కావాలి, కడుపులోకి మష్రూమ్ ఎక్కువగా వెళ్ళాలి, ఎలా చేయాలని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్ మొన్న వాళ్ళ ఇంటికి వెళ్తే తను చేసిందనమాట, టేస్ట్ చేసాను, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా పిల్లలకి కూడా ఇదే చేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. నాకు ఒకసారి నచ్చిందంటే నచ్చడం ఒక టేస్ట్ ఒకటి, హెల్త్కి మెయిన్ మంచిది కాబట్టి ఇంక నేను దాన్ని వదలను అనమాట. ఇంక ఎప్పుడెప్పుడు మష్రూమ్ తీసుకొద్దామని వెయిట్ చేస్తూ ఉన్నాను. మష్రూమ్ తీసుకొచ్చి ఇంక పిల్లలకైతే ఇవాళ చపాతీ మష్రూమ్ కర్రీ అయితే చేద్దామని స్టార్ట్ చేశాను. అయితే ఇంకా సహస్ర మార్నింగ్ స్కూల్కి వెళ్ళే ముందు ఎగ్ తింటానందండి. తనకైతే ఎగ్ ఒలిచి పెట్టేస్తున్నాను. ఎగ్ కొద్దిగాను కొంచెం పాలైతే కలిపి ఇచ్చేసానండి. వాళ్ళ టిఫిన్ అయితే ఏం చేయలేదు, ఈ రెండు సరిపోతుంది అని చెప్పేసి ఆ రెండు ఇచ్చేసాను అనమాట. ఇంకా మష్రూమ్ కర్రీ కూడా చక్కగా రెడీ అయిపోయిందండి. మష్రూమ్స్ అన్నీ మగ్గిన తర్వాత నేను దీంట్లో కొద్దిగా మ్యాగీ మసాలా అలాగే కొంచెం గరం మసాలా వేసానండి. జస్ట్ ఒక చిటికెడు చిటికెడు అంటే ఎక్కువ కూడా వేయనవసరం లేదు, ఆ ఫ్లేవర్కి పిల్లలు తినేస్తారు. ఇంకా తనకి థర్డ్ బ్రేక్లోకి అయితే డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి పెట్టానండి. డ్రాగన్ ఫ్రూట్ ఉంటే నాకు, మీకు అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, డ్రాగన్ ఫ్రూట్ ఉంటే నేను అసలు ఇంకా థర్డ్ బ్రేక్ గురించి ఆలోచించనండి. ఈ మధ్య డ్రాగన్ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకురావట్లేదండి, రేట్ ఎక్కువ పెట్టేశాడు, మళ్ళీ తగ్గినాయి రేట్స్. అందుకే నేను మొన్న వెళ్ళాను కదా సాయంత్రము, అప్పుడైతే తీసుకొని వచ్చాను ఫ్రూట్స్ అన్నీ. సో డ్రాగన్ ఫ్రూట్ కూడా తీసుకొని వచ్చాను. సో తనకైతే థర్డ్ బ్రేక్లోకి డ్రాగన్ ఫ్రూట్ పెట్టేశానండి. అలాగే లంచ్లోకి చపాతీ, మష్రూమ్ కర్రీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయండి. చట్నీ అయితే వేయలేదండి, మా వాడు హాల్లో పడుకుని ఉన్నాడు. నాకు అంటే కొంచెం మెసులుతూ ఉన్నాడు అండి, కదులుతూ ఉన్నాడు. మళ్ళీ నేను మిక్సీ వేస్తే వాడు ఏమన్నా లేస్తాడేమో అని డౌట్ వచ్చి పాపం మిక్సీ అయితే వేయలేదు. మన దగ్గర ఆపద్ బాంధవి అంటే అప్పటికప్పుడు మనకి యూస్ చేసుకోవడానికి హెల్తీగా ఉండే పల్లీల పొడి, పుట్నాల పొడి రెండు రెడీగా పెట్టుకుంటాను కదా. సో ఇడ్లీ మీద అయితే నెయ్యి వేసి పల్లీల పొడి అయితే వేసి తనకైతే బాక్స్ ప్యాక్ చేసేసానండి. తన బాక్స్ అయితే రెడీ అయిపోయింది. సో మార్నింగ్ కిచెన్ అయితే ఇలా అయిపోయిందండి. ఏం లేదులేండి, ఒక్క 10 నిమిషాలు మళ్ళీ ఒళ్ళోంచి క్లీన్ చేశానంటే 10 నిమిషాలు మొత్తం క్లీన్ అయిపోతుంది. సో దానికైతే బాక్స్ ప్యాక్ చేసిన తర్వాత కూడా ఇంకా టైం ఉందండి, అందుకని చెప్పేసి నేను కిచెన్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. సహస్రని పిలిచాను, సహస్ర ఒకసారి అవి టేస్ట్ చూద్దు కానీ మనకి ఉంటుంది కదా కొద్దిగా ఆత్రము, పిల్లలకి నచ్చుతుందా లేదా అని చెప్పేసి తనకి నోట్లో పెట్టానమాట. తిని అబ్బా సూపర్ ఉందని చెప్పేసి అంటుందండి. ఇంకా దీంట్లో నేను కారం కూడా ఏం వేయలేదనమాట. తనైతే ఎగ్ తినేసి కొంచెం వాటర్ అయితే తాగేసింది అనమాట. ఇంకా రెడీ అయిపోతుంది తను.
ఏమోనండి, అంటే మా సహస్ర చెప్తుంటదనమాట, మా ఫ్రెండ్స్ ఆవకాయ పచ్చడి తెచ్చుకున్నారు, టమాటా పచ్చడి తెచ్చుకున్నారు, అట్లా కలుపుకొని అన్నంలో తెచ్చుకున్నారమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. నాకు ఎందుకోనండి అలా పచ్చడి కలిపి ఇవ్వాలంటే బాధ అనిపిస్తుంది అనమాట. అంటే తినచ్చు తప్పేం లేదులే, కానీ నాకెందుకో సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. అందుకని ఇంట్లో మేము ఎప్పుడైనా తింటున్నప్పుడు సాటర్డే సండే ఎప్పుడైనా ఇంట్లో ఉంటారు కదా, అంటే సాటర్డే అయితే స్కూల్ ఉంటుంది, ఎప్పుడైనా హాలిడే ఉంటుందండి, సండే కంపల్సరీ ఇంట్లోనే ఉంటారు కదా. అప్పుడు మేమేమన్నా పచ్చడి కలుపుకుంటుంటే మాత్రం పిల్లలకు కూడా పెడతానండి. కొంచెం కారం తక్కువ వేసి నెయ్యి వేసి పెడతాను. మా పిల్లలకి ఆవకాయ పచ్చడి కూడా ఇష్టమే. మళ్ళీ బాక్సులో పెట్టడం మొదలు పెట్టానంటే ఇంకా నాకు ఇంకా అదొక బద్ధకంలా తయారైపోతాము. అది తెలియకుండానే మనకి అదొక అలవాటు అయిపోతామండి. ఓకేలే ఏముందిలే కొంచెం లేట్గా లేచేసి పచ్చడి కలిపేసి ఇచ్చేద్దాము అని మైండ్ అదేమన్నా సెట్ అవుతుందేమో అని భయం అనమాట. నాకు తెలిసి నేను సంవత్సరానికి ఒకసారి కూడా, అసలు ఒకసారి కాదండి, ఎప్పుడు కలపలేదు నేను ఇప్పటికైతే బాక్సులో. I think last year మాత్రం ఒకసారి ఆవకాయ పచ్చడి అడిగిందని పప్పు వండేసి ఆవకాయ పచ్చడి అయితే కలిపిచ్చేసాను, అంతేనండి. మళ్ళీ ఎప్పుడు కలపలేదు. కాకపోతే పెరుగన్నంలోకి నూగు ఆవకాయ పచ్చడి కానీ లేకపోతే ఆవకాయ పచ్చడి కొంచెం పక్కన పెడతాను అద్దుకోవడానికి. తను బాక్స్ అయితే రెడీ అయిపోయింది కదా, తనైతే తీసుకెళ్ళి కింద వదిలిపెట్టేసి వచ్చేసానండి. ఇంక బుజ్జోడైతే అప్పటికైతే లేవలేదనమాట. ఇంకా పాలు కూడా తీసుకొచ్చేసి కాగబెట్టేసాను. పాలు కాగబెట్టుకొని ఉంచుకుంటే టీలో కాఫీలో లేదంటే పిల్లలకు కలపడానికి రెడీగా ఉంటేనే పాలైతే పొయ్యి మీద పెట్టేశానండి. పాలు పొంగుతూ అదే పాలు కాగుతూ ఉన్నాయండి. పాలు కాగే లోపలైతే నేను మళ్ళీ వాటర్ ఛాలెంజ్ స్టార్ట్ చేశాను అనమాట. అంటే మళ్ళీ ఎప్పుడు అది ఆపుతానో నాకు తెలియదు, ఎందుకంటే నేను ఇప్పుడు పళ్ళ ట్రీట్మెంట్ తీసుకున్నాను అని చెప్పేసి మొన్న బ్రేక్ ఇచ్చాను. సో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అయితే అయింది, కానీ క్యాప్ వేయించుకోవాలి. నేను మా హస్బెండ్ వచ్చిన తర్వాత క్యాప్ వేయించుకుందామని చెప్పేసి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళలేదండి. ఇంకా ట్రీట్మెంట్ అయిపోయి కూడా 4-5 డేస్ అయింది కదా, అందుకని వాళ్ళైతే వాటర్ బాటిల్ పక్కన పెట్టేసుకో. అంటే ఏం లేదండి, ట్రీట్మెంట్ అయిన వెంటనే మళ్ళీ వాటర్ ఆపకుండా తాగితే ఏమన్నా మనకి ట్రీట్మెంట్ చేసిన దగ్గర ఏమన్నా డిస్టర్బ్ అవుతుందేమో అని చెప్పేసి నేను వాటర్ తాగలేదనమాట. మళ్ళీ కొంచెం హాఫ్ లీటర్ వాటర్ అయితే బాటిల్ పక్కన పెట్టేసుకుని తాగుతూ ఉన్నాను. సో నిన్న సాయంత్రం నేను కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చానండి. ఇంకా అవైతే కట్ చేస్తాను. ఇప్పుడు మీకు చూపించానా, పొడవుగా ఉన్నాయి అవి అయితే. వీటిని ఇక్కడ కౌపి అంటారండి. ఆ పేరేందో డిఫరెంట్గా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఈ మధ్య తీసుకొచ్చి చాలా రోజులైందన్నమాట, గుర్తు పెట్టుకొని నేనైతే కొన్ని తీసుకొని వచ్చాను. పిల్లలకి ఫ్రూట్స్ కూడా లేవు కదండి, ఫ్రూట్స్ కోసం వెళ్ళి కొన్ని 2-3 రకాల కూరగాయలు అయితే తీసుకొని వచ్చాను. ఇంటి ముందు జస్ట్ ఒక్క దాన్ని ఏమంటారు యాపిల్ అండి, ఒక్క యాపిల్ తీసుకొస్తే ఒకటే ఒక్క యాపిల్ 70 రూపీస్ చెప్పాడండి. దిమ్మ తిరిగిపోయింది. ఒక్కటి తీసుకొని వచ్చాను, ఇక నమ్ము వద్దులే అని చెప్పేసి మళ్ళీ కాసేపటికి నేను I think ఇంకొక 2 అవర్స్ తర్వాత మళ్ళీ నేను స్టార్ బజార్కి వెళ్ళి ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చాను అనమాట. అది అమ్మది స్పెట్స్ ఇచ్చాను కదా, అవి ఇచ్చేసి వస్తూ వస్తూ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అయితే కొన్ని తీసుకొని వచ్చేసి ఉంచానండి. నేనైతే నాకు కుదరలేదండి సర్దడానికి. ఇంక ఇవాళ అయితే ఇంకా వంట పని కూడా అయిపోయింది కదా, అయాన్ష్ కూడా లేవలేదని మొత్తం కూరగాయలు అండ్ ఫ్రూట్స్ అయితే సర్దేస్తున్నానండి. బయట పెడితే మళ్ళీ ఊరికనే ఆగమైపోతున్నాయి, అలాగే ఫుడ్ బాక్స్ కూడా పట్టేస్తున్నాయి, అందుకని సర్దేసుకుంటున్నాను. ఇంకా కస్టర్డ్ యాపిల్ అండి, కస్టర్డ్ యాపిల్ ఒక 2 అయితే తీసుకొని వచ్చాను. రేట్ అయితే ఎక్కువ ఉంది కొంచెం, అమ్మ కూడా తింటారు కదా అని చెప్పేసి అమ్మకి ఇష్టం అనమాట, అందుకని తీసుకొని వచ్చాను. పిల్లలకైతే యాపిల్స్, మా వారికైతే ఆవకాడో ఇవన్నీ తీసుకొని వచ్చానండి. నేను మొన్న గోంగూర కట్ట తీసుకొచ్చాను కదండి, కొంచెం నేను గోంగూర పప్పు చేశాను కదా, ఇంకా ఉందన్నమాట. గోంగూర పచ్చడి చేసుకుందామని చెప్పేసి దాంట్లోకైతే కొంచెం ఒక బాండి పెట్టేసుకొని ఆయిల్ వేయకుండా పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, నూగులు అండ్ ఇంకోటి ఏంటి ఏదో వేసానండి, సారీ అండి, ధనియాలు, ఈ 5 వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇదైతే అమ్మ చేస్తున్నారనమాట. తర్వాత ఒక బాండీలోకి కొద్దిగా ఆయిల్ వేసేసి గోంగూర కూడా మగ్గపెట్టి పక్కన పెట్టేశారండి. ఈ ఆకుకూర కట్టలు పెద్ద పెద్ద వస్తాయండి, ఏం చేయాలో అర్థం కాదు. అందుకని మేము ఒకసారి పప్పులు వేసి ఇంకోసారి అయితే రోడ్డు పచ్చళ్ళు అవి చేస్తుంటాము. అవి గోంగూర పచ్చడి కూడా తిని చాలా రోజులైందండి.
11:52 అవుతుంది. ఇంకా అమ్మది స్పెట్స్ ఇచ్చాను కదా షాప్లో, అవి తీసుకొని వచ్చి శ్రీనికను కూడా తీసుకొని రావాలి. ఇంకా బయటకు అయితే వెళ్తున్నాను.
కానీ శ్రీనిక స్కూల్ నుంచి అయితే ఫోన్ వచ్చిందండి, స్టమక్ పెయిన్ వస్తుందంట.
శ్రీనిక స్కూల్ నుంచి అయితే ఫోన్ వచ్చిందండి, వెళ్తున్నాను తీసుకొని వద్దామని. ఎందుకో అంటే కొంచెం బెటర్ ఉంది కొంచెం.
పంపించాను.
ఇప్పుడైతే వచ్చింది ఫోన్, వెళ్ళి తీసుకొని వస్తాను. ఓయ్ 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 ఆగవే, చిన్నగా వెళ్ళవే. అది నిజంగా బొజ్జులో నొప్పి వచ్చింది నీకు? బాగానే ఉన్నావు కదా శ్రీనిక బాబా. పంపించి ఏం చెప్పాలి మేడంకి?
ఇంకా శ్రీనిక స్కూల్ నుంచి అయితే ఫోన్ వచ్చిందండి. దిగుతూనే ఉన్నాను, బయటకు వెళ్తూనే ఉన్నాను. మేడం ఫోన్ చేసి శ్రీనికకైతే స్టమక్ పెయిన్ వచ్చిందని ఫోన్ చేసింది అనమాట. నేనైతే స్కూల్కి వెళ్ళి దాని అయితే తీసుకొని వచ్చేసానండి ఇంటికి. ఇంటికి రాగానే సిరప్ అయితే వేసేస్తున్నాను. 5 నిమిషాలు పిచ్చ టెన్షన్ పడ్డా మామూలుగా కాదు.
రేపు వస్తారా? అది ఎట్లా నొప్పి తగ్గిద్ది? అంకులే ఉన్నాడు, ఇంకో 5 డేస్ తాగమని చెప్పాడా లేదా?
వాటర్ తాగేసి నేను తొందరగా బయటికి వెళ్ళాలి, పని ఉంది నాకు.
ఫాస్ట్ ఫాస్ట్. శ్రీనిక పాప very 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 good girl.
సూపరా? మరి ఫేస్ ఎందుకు ఎలా పెట్టు?
శ్రీనిక అయితే బాగానే ఉందండి, టెన్షన్ పడ్డాను కానీ బాగానే ఉంది. సో ఇంటికి తీసుకొచ్చి సిరప్ అయితే పోసేసి ఇంక ఇప్పుడైతే నేను స్పెట్స్ దగ్గరికి వెళ్తున్నాను. అయాన్ష్ నిద్రపోతున్నాడు, ఇంక ఈ పని అయితే పూర్తి చేసుకొని వచ్చేస్తాను.
ఇంకా దాన్ని అయితే ఇంట్లో ఉంచి నేనైతే స్పెట్స్ తీసుకొద్దాన్ని మళ్ళీ బయటకు వెళ్ళానమాట. అసలు మేడం ఫోన్ చేసినప్పుడు పిచ్చ టెన్షన్ అండి, మామూలుగా టెన్షన్ లేదు అసలు నాకు. స్పెట్స్ తీసుకొని ఇంటికైతే వచ్చేసానండి. అమ్మ అయితే గోంగూర పచ్చడి రెడీ చేస్తున్నారు. ఆ పప్పులు ఉన్నాయి కదా, అవన్నీ వేయించి ఫస్ట్ మిక్సీలో వేసి మెత్తగా పెట్టారనమాట. ఆ తర్వాత మగ్గపెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి, గోంగూర ఇవన్నీ కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టి పోపు అయితే కలిపేశారండి. అసలు టేస్ట్ యమా ఉందండి, సూపర్ ఉందన్నమాట.
గోంగూరలో మెయిన్గా విటమిన్ ఏ, బి, సి చాలా ఎక్కువగా ఉంటాయండి. యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే ఇమ్యునైజేషన్ పవర్ ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకనే ఎక్కువగా మన పెద్దవాళ్ళు చెప్తుంటారండి గోంగూర ఎక్కువ తినమని చెప్పేసి. అలా అని అతిగా అయితే తినకూడదు, లిమిటెడ్ ఎప్పుడు తినాలో అప్పుడు మనం చూసుకొని జాగ్రత్తగా తింటూ ఉంటే హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇక మా వాడైతే మీదకి వచ్చాడనమాట ఎత్తుకోమని. వాడిని ఎత్తుకొని ఉంటే అమ్మ అయితే మిక్సీ వేసేసుకుంటున్నారు. మార్నింగ్ చేశాను కదండి మష్రూమ్ కర్రీ. మష్రూమ్ కర్రీ కూడా చాలా హెల్త్కి మంచిదండి. మెయిన్గా మష్రూమ్లో విటమిన్ డి ఉంటుంది, అలాగే చాలా ఇమ్యునైజేషన్ పవర్ ఎక్కువగా ఉంటుందంటండి. అలాగే ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. అంటే వెజిటేరియన్స్కి చాలా మంచిదండి. అందులో మేము వెజిటేరియన్స్ అండ్ ఎగ్టేరియన్స్ అనమాట. సో నేను అందుకనే ప్రోటీన్ ఎక్కువగా ఉన్నాయి వెతుక్కొని వెతుక్కొని వాడుతూ ఉంటాను. అందుకని మీరు గమనించే ఉంటారు ఎగ్ ఎక్కువగా పెడుతూ ఉంటానండి. ఇంకొక ఆప్షన్ వెతుక్కుంటూ ఉంటే నాకు దీన్ని ఏమంటారండి, పుట్టగొడుగులు, అదే మష్రూమ్స్ కూడా మంచి ఆప్షన్ అనిపించింది. ఎందుకంటే ఈ పుట్టగొడుగులు మెయిన్గా వెజిటేరియన్స్కి చాలా మంచిదంటండి. నాన్ వెజ్ తిన్నాం కదా, సో దీంట్లో ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల మన వెజిటేరియన్స్కి ఈ పుట్టగొడుగులు కూడా మంచి ఆప్షన్ అండి. సో ఇవాళైతే నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. రెండు మంచి హెల్దీ ఫుడ్ చేసేసాను అనమాట. గోంగూర పచ్చడి అలాగే మష్రూమ్ కర్రీ అయితే చేసేసానండి. ఇంక మధ్యాహ్నం మాకైతే గోంగూర పచ్చడి చేశాను కదా, దాంట్లో పప్పు అయితే వండుతున్నానండి. పొద్దున కుదరలేదనమాట నాకు గోంగూర పచ్చడి పప్పు చేద్దామన్నా కూడా టైం చాలేదు కదా. సో సహస్ర వెళ్ళిన తర్వాత మేమైతే కూర వండుకున్నామండి, అదే గోంగూర పచ్చడి అయితే చేసేసుకున్నాము. సో దీంట్లోకి అయితే ముద్దపప్పు చేసుకున్నామండి. అంటే ఈ రోటి పచ్చళ్ళకి అంటే ముద్దపప్పు పెట్టుకుందంటే చాలా మంచిది. పిల్లలకి పప్పు కూడా ఎక్కువ పెడుతూ ఉండాలంటే నేను ఎక్కువ వారానికి పప్పు కూర చేయకపోయినా సరే పప్పు ముద్దపప్పు అంటాం కదా, ఉత్తపప్పు అది ఎక్కువ చేసి పెడుతూ ఉంటాను పిల్లలకి. శ్రీనికాకి ఎక్కువగా 3 మంత్స్కి ఒకసారి డైజెషన్ ప్రాబ్లం లాగా వస్తుందండి. నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఈ బిస్కెట్స్ కానీ ఏమన్నా తిన్నదంటే వెంటనే డైజెషన్ ప్రాబ్లం, మోషన్ అయితే ఫ్రీగా అవ్వట్లేదు. ఎంత అవాయిడ్ చేసినా స్కూల్లో ఫ్రెండ్స్ ఇచ్చారనో ఏదో రకంగా తింటున్నారు ఈ బిస్కెట్స్. తనకి మొన్న 1 వీక్ నుంచి కొంచెం డైజెషన్ అంటే మోషన్ సరిగా వెళ్ళట్లేదు. ఒకరోజు ఫీవర్ వచ్చిన తర్వాత స్టమక్ పెయిన్ వస్తూ ఉంటే నేను హాస్పిటల్కి తీసుకెళ్ళాను. తీసుకెళ్తే డాక్టర్ అయితే సిరప్ అవి ఇచ్చారండి. ఒక 4 డేస్ తర్వాత కడుపులో నొప్పి తగ్గింది, కొంచెం కొద్ది కొద్ది కొద్దిగా వస్తుందని చెప్పి స్కూల్కి అయితే పంపించాను. మొన్న ముందు రోజు అయితే స్కూల్కి వెళ్ళింది. వెళ్తే ఒకసారి కడుపులో నొప్పి అని చెప్పిందంట. నేను చెప్పొచ్చాను ఆల్రెడీ, కడుపులో నొప్పి అని చెప్తే నాకు చెప్పండి, నేనైతే వచ్చి తీసుకెళ్తానని. అయితే మేడం అయితే బాగా తెలిసిన మేడం అనమాట. ఆవిడేమన్నారంటే కడుపులో నొప్పి వచ్చిందని చెప్పిందంట. వస్తే వాటర్ తాపిచ్చారంట. వాటర్ తాపించగానే తగ్గిందని మళ్ళీ ఆడుకోవడము రాసుకోవడం అవి చేస్తూ ఉందంట. అందుకని నెక్స్ట్ డే కూడా నేను స్కూల్కి పంపించాను. అయితే చెప్పాలండి కడుపులో నొప్పి అయితే చెప్పమ్మా, నేను వచ్చి తీసుకెళ్తానని చెప్పేసి. అయితే స్కూల్కి అయితే పంపించాను కదండి. నాకు సడన్గా ఫోన్ వచ్చేసింది. నాకు తొందరగా స్కూల్ నుంచి ఫోన్లు రావన్నమాట. ఒక్కసారిగా ఆ స్కూల్లో నేమ్ పడగానే అమ్మ బాబు ఏమైంది స్కూల్ నుంచి ఫోన్ వచ్చిందని టెన్షన్ మొదలైంది. లిఫ్ట్ చేయగానే శ్రీనిక కడుపులో నొప్పి కంప్లైంట్ చేస్తుంది అనేసరికి ఎంత సివియర్గా ఉందో ఏంటో అని పరిగెత్తుకుంటూ అసలు 5 నిమిషాలు నడిచే డిస్టెన్స్ నేను 2 నిమిషాల ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాను అనమాట. తీరా పోతే అది బాగానే ఉందండి, కడుపులో నొప్పి అని చెప్పింది అని చెప్పి మేడం అయితే చెప్పారు. ఇంక బయటికి తీసుకురాగానే బొజ్జులో నొప్పి వచ్చింది మమ్మీ అని చెప్పింది. వచ్చింది మళ్ళీ తగ్గింది అంది. అయితే మేడం అయితే నిన్న కూడా వచ్చింది కదండి, మళ్ళీ ఇవాళ కొంచెం ఎక్కువగా ఫేస్ కూడా డల్గా పెట్టింది, భయం వేసి ఫోన్ చేశామని చెప్పేశారనమాట. నాకు ఇంకా అది కొద్దిగా భయం వేసింది. ఇంటికి రాగానే కొంచెం సిరప్ కూడా వేసేసాను. సిరప్ వేసిన తర్వాత ఒక 15 మినిట్స్కి అయితే అన్నం పెట్టేశాను. అందులో డాక్టర్ గారేమో కడుపులో నొప్పి తగ్గపోతే చెప్పండి అమ్మా, ఎక్స్రే తీస్తానని చెప్పారు. ఇది ఒక టెన్షన్ పట్టుకుందండి, పిల్లలకు ఒంట్లో బాగోపోతే బాబోయ్ అసలు ముందు పిచ్చెక్కుద్ది అనమాట. వాళ్ళు సెట్ అయ్యేదాకా మనకైతే తోచదండి. ఇక్కడైతే నేను జొన్నలు, సజ్జలు, మినప గుండ్లు ఈ 3 దోశలకైతే నానబెట్టేసుకున్నాను అనమాట. అదైతే గ్రైండర్ వేసేసుకుంటున్నాను. శ్రీనికాకి ఒక ఫోబియా ఉందండి, బాత్రూమ్ కానీ ఏదైనా నీట్గా ఉండాలన్నమాట. అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా దానికి సెట్ అవ్వడానికి 2 రోజులు పట్టుద్దండి. అట్లనే ఇంకా స్కూల్లో కూడా బాత్రూమ్ చెప్తానమాట, బాత్రూమ్కి వెళ్ళవే చెప్పవే అంటే దానికి ముందు అది నచ్చదు. అదేంటో నాకు అర్థం కావట్లేదండి. ఈ అలవాటుని అయితే చిన్నగా మాన్పించాలి. బాత్రూమ్ వచ్చినా కూడా చెప్పదండి. ఇంకా నేను అప్పుడప్పుడు మేడం ఫోన్ చేసి గుర్తు చేస్తూ ఉంటా, కొంచెం పాపని అడుగుతూ ఉండండి బాత్రూమ్కి వెళ్ళమని చెప్పని. ఇది నాకు తెలిసి మోషన్ వచ్చి ఉంటుంది, అందుకని దానికి కడుపులో నొప్పి వచ్చి ఉంటుంది. ఇంటికి రాగానే మళ్ళీ బాత్రూమ్కి అయితే పంపించాను అనమాట. బాత్రూమ్కి అయితే వెళ్ళొచ్చిన తర్వాత కొద్దిగా సెట్ అయిపోయింది. ఇది చాలాసార్లు చెప్తానండి, శ్రీనిక మన ఇంట్లో ఉన్నట్టు అన్ని చోట్ల ఉండదమ్మా, నువ్వు అన్ని చోట్ల బాత్రూమ్కి వెళ్తూ ఉండాలి, అలవాటు చేసుకోవాలి అని. అది కొంచెం కొంచెం స్లైట్గా అయితే మారుతుందండి. సిగ్గు అనమాట. ముందు బయటకు వెళ్ళినప్పుడు మోషన్ అని చెప్పాలంటే దానికి ఎంత సిగ్గు అంటే, సిగ్గెందుకు శ్రీనిక, ఇది రెగ్యులర్గా ఉండే యాక్టివిటీ, అది ఎవరైనా వెళ్తారు, నీ ఫ్రెండ్స్ కూడా మోషన్ వచ్చినా అలాగే సుస్సు వచ్చినా కూడా చెప్పి బాత్రూమ్కి వెళ్తారు కదా, అట్లా వెళ్తేనే వాళ్ళందరికీ కడుపులో నొప్పి రావట్లేదు, నువ్వేమో వెళ్ళవు అట్లనే కూర్చుంటావు, అందుకే నీకు కడుపులో నొప్పి వస్తుంది అని ఎన్నిసార్లు చెప్తాను అండి. అలాగే నులి పురుగుల మందు ఉంటుంది కదా, అది కూడా నేను 3 మంత్స్కి ఒకసారి అయితే పోస్తాను. మొన్న కూడా 3 మంత్స్ క్రితం అయితే పోసాను. డాక్టర్ గారు కూడా అదే చెప్పాను, మళ్ళీ పోయమంటారంటే సరిపోతుందమ్మా, దానివల్ల కాదులే, ఏదన్నా వాటర్ ఇన్ఫెక్షన్ కానీ ఏదన్నా అయ్యుండొచ్చు, అలాగే ఈ మోషన్ కూడా టైంకి వెళ్ళట్లేదు అనుకుంటా, అందుకని తనకి మోషన్ ప్రాబ్లం వస్తుంది, నీళ్ళు కూడా ఎక్కువ తాపండి అని అయితే చెప్పేశారు. ముందు స్కూల్ నుంచి ఫోన్ వచ్చిందంటే, అంటే ఎప్పుడు రెగ్యులర్గా సిక్ అయ్యే పిల్లలకైతే పేరెంట్స్ కూడా అలవాటు పడిపోతారు, వాళ్ళ మైండ్ సెట్టింగ్ కూడా ఒక రకంగా ఉంటుంది. మాకు ఎప్పుడు అలా స్కూల్ నుంచి అయితే రాదు కదండి ఫోన్లు. అబ్బా ఫోన్ వచ్చేసరికి మైండ్ ఎక్కడికో అసలు ఏదో ఆలోచన ఎటో పోయిందనమాట. అంత భయం వేసింది, మరీ అంత వీక్ అయిపోతున్నామా మైండ్ పిల్లల విషయంలో అంత వీక్గా ఉంటున్నామా అని చాలా ఆలోచించుకుంటా ఉన్నానండి. ఇంకా సహస్రనైతే ట్యూషన్ నుంచి, అదే సారీ అండి, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తన్నైతే ట్యూషన్ దగ్గర వదిలిపెట్టేసి శ్రీనికానైతే ప్లే ఏరియాలో ఆడిస్తున్నానండి. ఏరియాలో కాసేపు ఆడించి ఇంటికైతే తీసుకొని వచ్చేసాను.
డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్తున్నానండి.
వెళ్దామని వచ్చానండి. 6:27 అయింది. 6:30 కల్లా డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళాలి. ఇంకా 2 డేస్ కదా డ్యాన్స్ ప్రోగ్రామ్. మేడం అయితే 6:30 కల్లా తీసుకురమ్మంది చెప్పారు. ట్యూషన్ ఉంది కదండి అంటే, అవి ఒక్క 2 డేసే కదండి అయిపోతుంది, ప్రోగ్రామ్ అయిపోతే మళ్ళీ మామూలుగా వెళ్ళొచ్చని ఇక చెప్పారనమాట. వచ్చాను ట్యూషన్కి. ఇక్కడి నుంచి తీసుకొని డ్యాన్స్ క్లాస్కి తీసుకొని వెళ్తాను. ఇంట్లో అయితే బియ్యం కడిగేసి వచ్చేసి పెట్టేశాను అనమాట. రైస్ అయితే ఉడుకుతుంది. దా ఇప్పుడు క్లాస్ ఉంది. 6:30కి. చెప్ప గోల్ చేయకే. ఇంకొక 2 డేస్ అండి అంతే. 2 డేస్ అయితే మళ్ళీ ఫ్రీ అయిపోతుంది. ఇందాక వచ్చేటప్పుడు ఇంకా అంటే స్కూల్ నుంచి రాగానే పాలను ఫ్రూట్ ఒకటి పెట్టి తీసుకొని వచ్చాను అనమాట. వెళ్తారు మీరు స్టెప్స్ మీద? అమ్మో లిఫ్ట్ ఎక్కడుందో? ఫస్ట్ ఫ్లోర్ పైన, సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోతుంది. నేను కూడా దిగుతాను నుండి వస్తున్నా.
అక్కడ తులుకాయి అక్కడ చూసుకున్నాను, చాలా ఉన్నాయి అక్కడ.
వెళ్తున్నాము. తాళం ఉన్నాయిలే. మా అమ్మాయి భలే మాట్లాడుతుంది, చిన్న పాప.
రేపు వెళ్దాం.
మీరు ఎప్పుడైనా విన్నారా? మాట్లాడు.
నా పెన్ అటు నా క్లాస్ పెన్ ఎందుకు తెలుసు?
నీ క్లాస్ వాళ్ళ పేరు ఎందుకు తెలుసా?
అమ్మ ట్యూషన్కి వస్తుంది.
పాప ట్యూషన్కి వస్తుంది.
అమ్మ ట్యూషన్కి వస్తుంది.
అబ్బా రింగా రింగా రోజెస్ అని మళ్ళీ ఈ బిల్డింగ్లోకి వచ్చావు. ఒక 1 అవర్ ఉంటుంది క్లాసు. ఇవాళ షెడ్యూల్ అయితే ఇదండి.
ఎప్పుడైతే ఇంత హడావిడి ఉండదులేండి. ఎప్పుడన్నా ఇట్లా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు మాత్రమే ఒక 1 వీక్ 10 డేస్ అట్లా కొంచెం హడావిడి ఉంటుంది. మళ్ళీ నార్మల్ షెడ్యూల్ అయిపోతుంది అనమాట. ఎంత కష్టపడినా నేను పిల్లల్ని, చిన్నపిల్లల్ని వేసుకొని అటు ఇటు తిరుగుతున్నా కూడా నాకు పాప ప్రోగ్రామ్ వీళ్ళ పర్ఫార్మెన్స్లు చూడగానే స్టేజ్ మీద నేను పడ్డ కష్టమంతా మర్చిపోతానండి. నాకు అదే హ్యాపీ అనమాట. ఎందుకంటే నేను చిన్నప్పుడు నేర్చుకోవాలి అనుకున్నది నాకైతే ఆ కళ కలగలానే మిగిలిపోయిందనమాట. డ్యాన్స్ నాకు చాలా ఇష్టం, భరతనాట్యం. ఆ కోరిక మా సహస్ర అయితే తీరుస్తుందండి. దానికి చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు శ్రీనిక కూడా నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ చేస్తుంది. ఇద్దరు బంగారు తల్లులండి. ఇద్దరు ఎంత బాగా చక్కగా డ్యాన్స్లు అయితే వేస్తున్నారో. ఇంక ఇద్దరిని ట్యూషన్ నుంచి అలాగే డ్యాన్స్ క్లాస్ నుంచి ఇంటికి తీసుకొచ్చి అన్నం అయితే పెట్టేస్తున్నాను అండి. మార్నింగ్ పప్పు వండాం కదా, ఆ పప్పునైతే పప్పు నీళ్ళలాగా పెట్టేసుకుంటామండి మేము. చాలా బాగుంటుంది, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. వాళ్ళకైతే ఫస్ట్ కొంచెం మష్రూమ్ కర్రీ కొద్దిగా మిగిలింది, అది అన్నంలో పెట్టాను. వద్దులే సహస్ర, అన్నంలో ఎలా ఉంటుందంటే, లేదు తింటాలి ఎట్లా ఉన్నా సరే అని చెప్పేసి కలిపి పెడితే ఇద్దరు తిన్నారు అన్నంలోకి. అన్నంలో మష్రూమ్ కర్రీ కొద్దిగా వేసి పెట్టేశానండి. దాని తర్వాత పప్పు నీళ్ళు కూడా వేసి పెట్టేశానండి. పెరుగన్నం తినమంటే అమ్మో ఇంక మాకొద్దు, స్టమక్ ఫుల్ అయింది, వద్దు వద్దు అన్నారు. సరే మజ్జిగ తాగుదురు కానీ అని చెప్పేసి ఆ రెండు పెట్టేశాను. సహస్ర అయితే హోంవర్క్ అది చేసేసుకుంటుందండి. మామూలుగా సహస్ర తనంతట తనే తింటుందండి. నేను బౌల్లో కానీ ప్లేట్లో కానీ పెట్టిస్తాను. బట్ ఇవాళ హోంవర్క్ చేసుకుంటుంది కదా, టైం తక్కువగా ఉంది, అందుకని ఇద్దరికి నేనే ప్లేట్లో కలిపేసి ఇద్దరికి పెట్టేస్తున్నాను అనమాట. మా వారే అరుస్తుంటారు సెల్ఫ్గా పెట్టమని, కానీ నేనైతే సిచ్యువేషన్ బట్టి నేనే ఫీడ్ చేస్తానన్నమాట. ఇదండి నా మార్నింగ్ నుంచి నైట్ రొటీను. ఇలా మార్నింగ్ నుంచి నైట్ వరకు బిజీ బిజీగా అయిపోతూ ఉంటుందండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి friends. Thank you so much.